Welcome to RAMM J WEB. నేను మీ రామ్మోహన్. మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరొకరికి ఉపయోగపడాలి అనుకుంటే షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రూపొందించబోయేటటువంటి తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే కిందున్నటువంటి బెల్ సింబల్ని ట్యాప్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు మనం స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సంబంధించి ప్రభుత్వం వారు మనకి GOOGLE FORM అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ GOOGLE FORM నింపే పూర్తి విధానాన్ని తెలుసుకుందాం రండి. అందరం కలిసి నిర్మిద్దాం, స్వర్ణాంధ్ర సహకార సహకారానికి అడుగులు వేద్దాం. సో ప్రభుత్వానికి మనం సలహాలు ఇచ్చేందుకు మనం ఫస్ట్ గూగుల్ ఫామ్ని వారు ఇచ్చినటువంటి దార్శనిక పత్రాన్ని క్షుణ్ణంగా మనం చదివి అర్థం చేసుకోవాలి. సో దానిలో భాగంగా మనం ముందుగా వికసిత భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఏంటో ఒకసారి అవగతం చేసుకుందాం. మనకి స్వతంత్రం సిద్ధించి రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాలు పూర్తవుతుంది కనుక అప్పటికి మనం డెవలప్డ్ ఇండియాగా మా మారాలి అనుకుంటున్నాం కనుక, వికసిత్ భారత్గా మనం మారాలి అనుకుంటున్నాం కనుక ఖచ్చితంగా మనం అందరం కూడా దాని సాకారం కోసం ప్రణాళికలు రూపొందించుకొని ముందడుగు వేయాలని వికసిత్ భారత్లో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకు ఒక గైడ్లైన్స్ కొన్ని ఇచ్చారు. దాని వాళ్ళు ప్రయారిటీ అంశాలు కొన్ని తీసుకున్నారు. So the four pillars of Viksit Bharat are Yuva, the youth, Garib, poor, Mahila and women and Annadata farmer. వీళ్ళు ఈ అంశాలను ప్రయారిటీ అంశాలుగా తీసుకొని దీని మీద ప్రణాళికలు రూపొందించి దానిలో అభివృద్ధి సాధించేందుకు ప్రణాళికలు అనేది తయారు చేసుకుంటున్నారు. దానిలో భాగంగానే మనం Swarnandhra twenty forty seven, so government of Andhra Pradesh వారు కూడా ఒక విజన్ ప్లాన్ తయారు చేయడం కోసం కొన్ని మార్గదర్శకాలని రిలీజ్ చేశారు. సో మరి వికసిత భారత్లో భాగంగా స్వర్ణాంధ్ర సహకారం కోసం ఒక ఐదు మొదటిగా ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి ప్రణాళికలు రూపొందించాలని అనుకుంటున్నారు కనుక మన యొక్క అభిప్రాయాలని, మన యొక్క ఆలోచనల్ని మనం ప్రభుత్వం వారికి తెలియజేసేందుకు ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది వాళ్ళు క్రియేట్ చేశారు కనుక వారు ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ని మనం మన అభిప్రాయాలను జోడించి గూగుల్ ఫామ్ ఫిల్ చేయాలి. అయితే ఈ ప్రణాళికలు రూపొందించుకునేందుకు ఒక టైం బౌండరీ కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ప్రణాళికలు తయారీ పూర్తి చేసుకున్న సమయం ఏంటంటే మండల స్థాయిలో అయితే సెప్టెంబర్ ముప్పై, ఆ జిల్లా స్థాయిలో అయితే అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి మనం ఏం చేయాలి అంటే వారు ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ మనం ఫిల్ చేయాలి. ఫిల్ చేసి మన అభిప్రాయాన్ని తెలియజేయాలి. సో చూడండి, ఇక్కడ ఒక పాంప్లెట్ లాంటిది ఇచ్చారు వారు. So Swarnandhra twenty forty seven is driving force for Andhra Pradesh, India and the world with thriving Telugu's progressive community.
Valley of innovation and sustainability అని ఒక ఒక చాలా చక్కగా ఇచ్చారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఈ ప్రోగ్రామ్ అనేది November first twenty twenty ఫోర్ని launch చేయాలనుకుంటున్నారు కనుక, సో వాళ్ళు ఇచ్చినటువంటి ఈ అంశాన్ని మనం చక్కగా అర్థం చేసుకొని దీని పట్ల మనం ఏ అభిప్రాయాలు అయితే మనం ఏవైతే సలహాలు ఇవ్వాలనుకుంటున్నామో దాన్ని క్లియర్ కట్గా సలహాలు కూడా మనం ఇచ్చేటటువంటి అవకాశం మనకి ఇచ్చారు కనుక అందరం ఇందులో భాగస్వామ్యం అయ్యి మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వన్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకునేందుకు మనం అందరం కూడా భాగస్వామ్యములు అవుతాం. సో అయితే మరి దీనిలో ఎలా లాగిన్ అవ్వాలి అంటే వారు ఇచ్చినటువంటి ఇక్కడ స్కానర్ని మనం స్కాన్ చేయడం ద్వారా లాగిన్ అవ్వచ్చు. లేకపోతే కింద ఇచ్చినటువంటి ఆ GOOGLE FORM లింక్ ఇచ్చారు, ఆ లింక్ క్లిక్ చేయడం ద్వారా మనం అవ్వచ్చు. అయితే ఇది చాలా మంది తెలియకపోయి ఉండొచ్చు, ఎలా కొంతమందికి ఓపెన్ కావట్లేదు అన్నారు. ఏం లేదండి, సింపుల్గా మనం ఇలా దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని గూగుల్ లెన్స్ అందరికి ఐడియా ఉంటుంది. ఈ గూగుల్ లెన్స్ పైన కనిపిస్తున్న గూగుల్ లెన్స్లోకి మనం వెళ్ళి ఇలా క్లిక్ చేసి ఆ లెన్స్ని క్లిక్ చేసి ఏదైతే మనం స్కాన్ చేసామో ఆ స్కానర్ని మనం జస్ట్ ఇలా క్లిక్ చేయడం ద్వారా ఒక లింక్ ఓపెన్ అవుతుంది. దాన్ని ట్యాప్ చేయడం ద్వారా డైరెక్ట్గా మనం గూగుల్ ఫామ్లోకి లాగిన్ అయిపోతాం. ఇది ఒక పద్ధతి. లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి గూగుల్ లింక్ని కాపీ చేసి క్రోమ్లో మనం పేస్ట్ చేయడం ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఇప్పుడు నేను గూగుల్ లెన్స్ ద్వారా లాగిన్ అయ్యాను. అయితే ఇక్కడ మనకి చూసినట్లయితే ఇక్కడ తెలుగు మరియు ఆంగ్ల మాధ్యమం సంబంధించి కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. పైన చూడండి. సో నేను తెలుగుని సెలెక్ట్ చేసుకున్నాను మొదటగా. ఇక్కడ చూడండి, అన్నీ మనకి తెలుగులో కనిపిస్తాయి. లేదు కొంచెం అర్థం చేసుకోవడం కష్టంగా ఉందని అనుకున్న అనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ని ట్యాప్ చేయడం ద్వారా మొత్తం మనకి ఇంగ్లీష్లో వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మొత్తం ఇంగ్లీష్లో మారిపోయింది. సో ఈ GOOGLE FORM కూడా మనకి ఇంగ్లీష్లో మారిపోతుంది. మొదటిగా నేను తెలుగు సెలెక్ట్ చేసి చెప్తాను. సో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా మనకి ఇక్కడ ఫోటో కనిపిస్తుంది. అలాగే పయ్యావుల కేశవ్ గారు, ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య పన్నులు సంబంధించినటువంటి మంత్రులు ఇక్కడ మనకు కనిపించారు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రయారిటీ అంశాలు మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ప్రతి దాదాపు పన్నెండు అంశాలు ఇచ్చారు మనకి. ఈ సుస్థిరాభివృద్ధి సాధించేందుకు పన్నెండు అంశాలు మనం చక్కగా చదివి వాటిని అర్థం చేసుకోవాలి కూడా. ఎందుకంటే మనకు అన్నిటి మీద పూర్తి అవగాహన ఉండకపోవచ్చు, మనకు తెలిసినటువంటి అంశం పైన మనం స్పందించేందుకు కూడా అవకాశం ఉంటుంది కనుక ఈ అంశాలు ఏ అయితే అంశాలు ఉన్నాయో వాటిని మనం ఒకసారి చూడాలి. అయితే వారు ఇచ్చినటువంటి ట్యాగ్ లైన్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్, మీ విజన్ మా మిషన్, కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మిద్దాం అని ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు. కాబట్టి మనకు మంచి అవకాశం. మనం చాలా మంది అంటూ ఉంటాం, అరే దీని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఇది ప్రయారిటీగా తీసుకోవచ్చు కదా, లేదా దాని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. మన మానవ వనరులు అభివృద్ధి చెందించేందుకు విద్య పైన ఎక్కువ కేటాయించవచ్చు కదా, లేదా ఆరోగ్యం పైన ఎక్కువ ప్రయారిటీ తీసుకోవచ్చు కదా, రైతుల మీద ఎక్కువగా ఫోకస్ చేయొచ్చు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే అలాంటి అభిప్రాయాలను ఇప్పుడు మనం నేరుగా గవర్నమెంట్తో గవర్నమెంట్ పంపేందుకు మనకి ఒక మంచి అవకాశం వచ్చింది కనుక వాళ్ళు అడిగారు చూడండి, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కోసం మీ ఆలోచనల్ని ఆహ్వానిస్తున్నామని క్లియర్ కట్గా ఇచ్చారు. కాబట్టి మనం చక్కగా దీన్ని అర్థం చేసుకొని మనం ఈ గూగుల్ ఫామ్ ఫిల్ చేయాలి. సర్వేలో మనకి రెండు విభాగాలుగా మనం ఇచ్చారు. మొదటిగా ప్రాథమిక సమాచారం, అంటే ఎవరైతే ఈ సర్వేలో పాల్గొంటున్నారో ఆ పాల్గొన సంబంధించినటువంటి పేరు, ఆ మొబైల్ నంబర్, జిల్లా. ఇలా క్లిక్ చేయగానే మనకి జిల్లాలన్నీ వస్తాయి. ఇక్కడ మనం ఏ జిల్లా కావాలనుకుంటే ఆ జిల్లా మనం ఎక్కడి నుంచి ఉన్నామో ఆ జిల్లా మనం ఎంచుకోవచ్చు. సో తర్వాత వయస్సు, మనం ఏ అంటే ఇక్కడ ఎవరెవరు దీన్ని నియమించుకో ఈ ఫామ్ని ఫిల్ చేయొచ్చు అంటే ప్రతి ఒక్కరూ ఈ ఫామ్ని ఫిల్ చేయొచ్చు. విద్యార్థుల దగ్గర నుంచి ఆ ప్రొఫెసర్ వరకు, లేకపోతే రైతులు, కర్షకులు ఎవరైనా సరే ఈ ఫామ్ని ఫిల్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, మనం ఏ వృత్తిలో ఉన్నామని కూడా క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. సో విద్యార్థి, రైతు, స్వయం ఉపాధి కలిగిన వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి, ఇతరులు. సో ప్రతి ఒక్కరు కూడా మనం దీనికి సంబంధించినటువంటి ఫామ్ని ఫిల్ చేయొచ్చు. అలాగే ఈమెయిల్ అందరికీ ఉండకపోవచ్చు కనుక దానికి మనకి ఐచ్ఛికంగా ఇచ్చారు. అయితే ఇక్కడ పార్ట్ టూలో మాత్రం సర్వే లేక ప్రజాభిప్రాయ సేకరణ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. రాష్ట్ర అభివృద్ధి కొరకు మేము మీ ఆలోచనలు, సలహాలు కోరుతున్నాం. దయచేసి కొంత సమయాన్ని కేటాయించి కేటాయించి ఈ క్రింద కనబరిచిన ప్రశ్నలకు మీ విలువైనటువంటి సమాధానాలు, ఆలోచనలు మాతో పంచుకోండి అని క్లియర్గా ఇచ్చారు. అయితే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్. సో ఇక్కడ ఒక ప్రశ్న ఇచ్చారు చూడండి, స్వర్ణాంధ్ర సాధన కోసం మేము కింద ఒక నాలుగు ఆప్షన్లు ఇచ్చాము. ఆ నాలుగు ఆప్షన్లలో మూడు ప్రాధాన్యత క్రమంలో మూడింటిని ఎంచుకోండి అన్నారు కనుక వాళ్ళు ఫస్ట్ ఒకసారి సెలెక్ట్ చేద్దాం. సో ఇక్కడ మనకు ఒక నాలుగు అంశాలు ఇచ్చారు. మనం నాలుగు ఎంచు మూడు మూడు మాత్రమే ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ఆరోగ్యం మరియు ఆనంద ఆంధ్రప్రదేశ్ వైపు పురోగమించడం కోసం మీరు ప్రణాళికలు తయారు చేయండి అని మనం సలహా ఇవ్వాలనుకోండి, ఫస్ట్ దాన్ని మనం క్లిక్ చేసుకుంటాం. తర్వాత స్వర్ణాంధ్ర భరోసాతో కూడిన భవిష్యత్తు మనకి ఇవ్వాలనుకోండి, ఇలా సెలెక్ట్ చేస్తాం. ఇలా ఒక మూడు అంశాలు మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవడానికి స్కోప్ ఉంది. ప్రతి అంశానికి సంబంధించినటువంటి మూడు అంశాలు మనం ఎంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆర్థిక అభివృద్ధి కొరకు ఆంధ్రప్రదేశ్ తప్పనిసరిగా దృష్టి సారించాల్సిన సారించాల్సిన రంగాలు ఏంటని వాళ్ళు మనకి ఇచ్చినట్లయితే ఇక్కడ మూడు రంగాలు ఉన్నాయి. సో ఇక్కడ నాలుగు ఇచ్చిన ఆప్షన్స్, మనం వాటిలో మూడు ఎంచుకోవచ్చు. ముఖ్యంగా వ్యవసాయం, ఉద్యాన రంగం అని, చేపల పెంపకం మరియు రొయ్యల సాగు అని, IT మరియు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం అని, స్థిరాస్తి రంగం అంటే మౌలిక సదుపాయాల అభివృద్ధి అని. ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయం కావాలి, సరే చేపల పెంపకం మీద అంత మనం దృష్టి సారించాలా లేదా అనేది మనకున్న అవగాహన, దాని ద్వారా మనకి ఎంత ఆదాయం వస్తుంది మన ప్రభుత్వానికి, లేకపోతే దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలని బట్టి మన అభిప్రాయాన్ని మనం జోడించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకోండి IT గురించి ఎక్కువ ఫోకస్ చేయాలని నా అభిప్రాయం, లేకపోతే మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ఎక్కువ చేయండి అని అనుకుంటున్నా. అట్లా మీకు ఏదనిపిస్తే దానిపైన పట్ల అవగాహన అనుగుణంగా మీరు స్పందించవచ్చు. అలాగే జీవన ప్రమాణాల పెంపు, సో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ కొన్ని నాలుగు ప్రశ్నలు ఇచ్చారు. ఈ విధంగా మనం ప్రతి ప్రశ్నని మనం క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని ఆ ప్రయారిటీలు మనం ఇవ్వాలి. సో పాలన మెరుగుపరిచేందుకు మీరు ఇచ్చే సలహా ఏంటి? సో పారదర్శకత మరియు జవాబుదారీతనంతో కూడినటువంటి పాలన ఉండాలని మనం అనుకుంటున్నాం, లేదా ప్రజాసేవలు సత్వరం అందించాలి, లేదా సాంకేతిక ఆధారణ పాలన ఉండాలా, ఇంకా ఏదైనా ఇతరుల ఇతరాలు ఉన్నప్పుడు ఇతరాలు క్లిక్ చేయడం ద్వారా మనకి దానికి సంబంధించినటువంటి మ్యాటర్ టైప్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇలా చూడండి, ఇతరాలు అని అనగానే ఇక్కడ మనం చాలా క్లియర్ కట్గా మనం ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఈ నాలుగు ఆప్షన్లో మేము రెండు ఆప్షన్లు ఎంచుకున్నాం, మరి ఇంకా నేను కొత్త అంశాన్ని లేదా కొత్త విషయాన్ని సలహా నేను ఇవ్వాలనుకున్నప్పుడు ఇక్కడ మనం క్లియర్గా నమోదు చేయించవచ్చు. సో మిగతా ప్రశ్నలు మనం ఇంగ్లీష్లో చూద్దాం ఒకసారి సరదాగా. సో మిగతా ప్రశ్నలు మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ మనం ఇక్కడ చూడండి, ప్లీజ్ ఎంటర్. మనం ఇంకేదైనా సలహా ఇవ్వాలి అనుకుంటున్నాం కనుక ఇక్కడ మనం డిస్క్రిప్షన్లో ఇక్కడ మనం క్లియర్గా మెన్షన్ చేయొచ్చు, మనం రాయొచ్చు. సో ఉమెన్ ఎంపవర్మెంట్ సంబంధించి అంటే మహిళా సాధికారకు సంబంధించినటువంటి ఒక నాలుగు ప్రశ్నలు ఇస్తారు, మనం మూడు ప్రశ్నలు ఎంచుకోవాలి. లేదు ఇంకా నేను కొత్త అంశం ఇవ్వాలనుకుంటున్నాను అనుకుంటున్నప్పుడు మీరు అదర్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనం ఇవ్వచ్చు. అలాగే ఫార్మర్ సంబంధించి సలహాలు, ఫార్మర్ సంబంధించి మనం ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళకి మూడు ఆప్షన్లు ఇస్తారు, మూడు ఆప్షన్లు మనం ఎంచుకోవాలి. సో ఇంకా మనం కొత్తగా ఇవ్వాల్సి వచ్చినప్పుడు మనం ఇక్కడ ఇందాక మనం చెప్పినట్లుగా అదర్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మన డిస్క్రిప్షన్లో చేయొచ్చు. So A P role for India and the world, దానికి సంబంధించి మనం ఏం చేయాలి, ఇక్కడ ఇచ్చినటువంటి మూడు ఆప్షన్లు మనం ఎంచుకోవాలి. సో ఈ విధంగా ఎంచుకోవడం, ఇంకా మనం ఇంకా ఇవ్వాలి, ఇవి కాదు ఇంకా ఇవి ఉంటే బాగుంటుంది, ఎలాంటివి చేస్తే బాగుంటుంది, దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే బాగుంటుంది, దానికోసం మన కింద please give additional suggestions, inputs if any, maximum three hundred three thousand words రూపంలో మనం ఇవ్వాలి. అయితే ఇక్కడ ఒక మన ప్రతిజ్ఞ కూడా ఒకటి ఇచ్చారు. ఆ ప్రతిజ్ఞ సంబంధించి కూడా మనం చదివి దాన్ని అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఫైనల్ సబ్మిషన్ అనేది చేయాలి. ఇక్కడ చూడండి, తీర్మానం ఇచ్చారు ఒకటి. సో బాధ్యతాయుతమైన పౌరుడిగా భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథం వైపు నా వంతు నేను క్రియాశీలక భూమిక పోషిస్తానని తీర్మానించుకున్నాను. భవిష్యత్తు సమృద్ధి, సమానత్వం, పురోగతి పెంపొందించడానికి పాటుపడతాను. సో ఈ ప్రతిజ్ఞ అనేది, ఈ తీర్మానం మనం ఖచ్చితంగా మనం అందరం చదివి అర్థం చేసుకొని ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ అనుకోండి, ఆ టీచర్ నిబద్ధతగా పనిచేయడం, ఒక స్టూడెంట్ అనుకోండి, దాని బాధ్యత మంచి పౌరుగా రూపొందించాలంటే తను ఏం చేయాలో ఉపాధ్యాయులు చెప్పినటువంటి విని ముందుకెళ్ళడం. అలాగే ప్రతి రంగంలో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగాల్లో నిజాయితీగా పనిచేస్తూ అభివృద్ధి వైపు మనం ప్రణాళికలు రూపొందించుకుని ముందుకెళ్లేందుకు ఈ ఆ తీర్మానం లేక ఈ ప్రతిజ్ఞ అనేది మనకి ఉపయోగపడుతుంది కనుక ఈ ప్రతిజ్ఞను మనం అందరం పాటించాలని కోరుకుంటూ, ఆ తర్వాత ఈ చివరిలో మనం సబ్మిషన్ చేయాలి. సబ్మిషన్ చేయగానే మనకి సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. సో సర్టిఫికేట్ జనరేట్ ఎలా అవుతుందంటే చూద్దాం ఒకసారి మనం. ఆ సర్టిఫికేట్ ఆల్రెడీ నేను పొందాను, ఆ సర్టిఫికేట్ సంబంధించి మీకు చూపిస్తాను. సో సర్టిఫికేట్ మనం పొందిన తర్వాత సర్టిఫికేట్ ఎలా ఉంటుందంటే చూడండి.
అయితే ఈ సర్టిఫికేట్ మనకి ఈ రూపంలో పీడిఎఫ్ రూపంలో మనకు వస్తుంది. సబ్మిట్ చేయగానే మనకు ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్ అనేది మనం చూడొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం మనం అందరం కూడా మన యొక్క సలహాలు సూచనలు ఇచ్చేందుకు మంచి అవకాశం దొరికింది కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క GOOGLE FORM ఫిల్ చేసి మన యొక్క ఆలోచనల్ని, మన యొక్క అభిప్రాయాల్ని ప్రభుత్వం వారు ఖచ్చితంగా తెలియజేసి మనం కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ మీ రామ్మోహన్.